హాయ్ అండి, ఈరోజైతే నా బర్త్డే వీడియో అంటే నా బర్త్డే రోజు ఎలా సెలబ్రేషన్ చేసుకున్నాం అనేది మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. హలో అండి, welcome back to my channel Lavanya's kitchen and vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే నా బర్త్డే రోజు ఎక్కడికి వెళ్ళాము, ఎలా ఎంజాయ్ చేసాము, ఎలా సెలబ్రేషన్ చేసుకున్నాము అనేది మీకు వీడియోలో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. వీడియో ఎండ్ వరకు చూడండి. ఇక్కడైతే నేను అలా రెడీ అయిపోయి ఇంకా బయటకైతే వచ్చామండి. అదైతే నేను ప్రత్యేకించి ఇప్పుడు తీసుకున్న డ్రెస్ అయితే కాదు, ఎప్పుడో తీసుకున్న డ్రెస్ అనమాట. ఇంకా అలా కొత్తది ఉంది కదా అని వేసేసుకున్నాను. ఇంకా పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారండి. ఇంకా మేము రెడీ అయ్యి పిల్లలకి లంచ్ బాక్స్ కూడా ఇచ్చేసి ఇంకా బయటకు వస్తున్నాం మా హస్బెండ్ నేను అలా కబుర్లు చెప్పుకుంటూ. వీడియో ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఇక్కడైతే మేము వాచ్ షోరూమ్కి అయితే వచ్చామండి. మీరు ఫస్ట్ నుంచి నన్ను ఫాలో అయ్యే వరకు అయితే తెలుస్తుంది నాకు వాచ్ కలెక్షన్ అయితే చాలా ఇష్టం. ఇంకా మా హస్బెండ్ ఎలా డ్రెస్ అయితే తీసుకోలేదు కదా, సరే వాచ్ తీసుకుందాం పదా అని చెప్పి ఇంకా ఇక్కడ తీసుకొచ్చారు టైమ్ ల్యాండ్ అని చెప్పి. ఇక్కడికి వెళ్ళామండి. ఇక్కడైతే చాలా వరకు ట్రై చేశాను, నాకేమీ అంత అనిపించలేదు. ఇంకా పెద్ద డైల్ ఉన్నదైతే ట్రై చేశానండి, తీసుకున్నాను. నాకు అవే సెట్ అవుతాయి. అవి తీసుకుని ఇంక వచ్చేసాము. ఏ వాచ్ తీసుకున్నామని తెలియాలంటే వీడియో ఎండ్ వరకు చూడండి. ఇంకా లంచ్కి వెళ్దాం అన్నారు మా హస్బెండ్. ఇంకా నేను మా హస్బెండ్ అయితే రాక్టైల్కి అయితే వచ్చేసాము. లోపలికి వెళ్తున్నామండి. లోపల ఎలా ఉంది ఏంటని షేర్ చేస్తాను చూడండి. లోపల అంబియన్స్ వచ్చినప్పటికీ ఇలా ఉంటుందండి, చాలా నీట్గా బాగుంటుంది. ఇక్కడైతే మేము బఫెట్కి వస్తూ బఫెట్కి వచ్చామండి. మనం నార్మల్గా ఆర్డర్ చేసుకోవాలంటే అలా కూడా ఉంటుంది. మేమైతే బఫెట్ తీసుకున్నాం అనమాట. ఫస్ట్ అయితే ఇవన్నీ సూపు, చికెన్ సూపు, అలాగే ఫిష్ స్టార్టర్ ఒకటి, చికెన్ స్టార్టర్ ఒకటి పెట్టుకున్నాము. నాకైతే ఫిష్ అయితే చాలా ఇష్టం అంట, ట్రై చేసాము. ఇంకా చికెన్ అయితే యావరేజ్గా ఉంది, సూప్ అయితే చాలా బాగుందండి. ఇవి అయిపోయిన తర్వాత కొంచెం బిర్యానీ కూడా ట్రై చేశాను, mutton biryani and prawns curry. అసలు నాకు టేస్ట్ అయితే నచ్చలేదండి ఎందుకో. ఇవంతా కూడా ఇంకా వదిలేసాం అనమాట. ఇంకా ఎలా తినలేదు కదా అని చెప్పి ఇంకా స్వీట్స్ ట్రై చేద్దామని కొంచెం కేకు, కొంచెం జెల్లీ, అలా ఇది ఆనమకాయ స్వీట్ ఉంటుంది కదండి అది, అవైతే ట్రై చేసాం అనమాట. ఇంకా పిల్లల్ని తీసుకురావడానికి టైం ఉంది కదా అని చెప్పి మేమైతే ఫ్రూట్స్ లేవని ఫ్రూట్స్ తీసుకుని వచ్చాం అనమాట దారిలోని. ఇంకా పిల్లల్ని తీసుకుని ఇంటికి వచ్చేసాము. మేము వచ్చినప్పటికైతే సీతమ్మధార నుంచి మా అక్క అయితే కేక్ పంపించారండి. ఇంకా అక్క పంపారు కదా అని ఇంకా మా హస్బెండ్ అయితే వద్దన్నాను నేను. అలా ఫ్రిడ్జ్లో దాచుకుని తినాలి మళ్ళీ టూ డేస్ ఎందుకు, ఇది ఉంది కదా సరిపోతుంది వద్దన్నాను. ఇంకా కేక్ అయితే కట్ చేస్తున్నాం. పిల్లలు మళ్ళీ ట్యూషన్ అయిపోయింది కదా కిందకి వెళ్ళిపోతారు కదా అని చెప్పి కేక్ అయితే కట్ చేస్తున్నాను అనమాట.
మళ్ళీ నైట్ కట్ చేద్దామన్నా ఇంకా వాళ్ళు మనకు దొరకరండి, నైన్ వరకు రారు ఇంకా ఆడుకోవడానికి వెళ్ళి. సీతమ్మధార నుంచి అయితే అక్క బుక్ చేశారనమాట. ఈ కేక్ అయితే వచ్చింది. మేము వచ్చినప్పుడుగా వచ్చేసింది. ఇంకా పక్కన ఇంట్లో అయితే తీసుకోమని ఫోన్ చేసాం, ఇంకా మేము ఇంట్లో లేము కదా అని చెప్పి. ఇంకా కేక్ అయితే వచ్చేసింది. జస్ట్ కేక్ అలా కొన్ని పిక్స్ అయితే తీసుకుంటున్నాను అక్కకి పంపించడానికి. మీకు అదే ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. నేమ్ రాయమని చెప్పారంట, కానీ అక్కడ నేమ్ రాయకుండా పంపించారు. ఇంకా పోన్లే అని చెప్పి ఇంకా అలా కట్ చేసేస్తున్నాను అనమాట. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూస్తూ లైక్ చేయడం మర్చిపోకండి. పక్కన బెల్ సింబల్ ఉంటుంది కదా అండి, దాన్ని క్లిక్ చేస్తే త్రీ ఆప్షన్స్ వస్తాయి మీకు. ఆ త్రీలో ఆల్ అనేది క్లిక్ చేస్తే వీడియో పోస్ట్ చేయగానే నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు ఈజీగా వీడియోస్ అన్నీ చూసి ఎంజాయ్ చేయొచ్చు. మీరు మీరు వీడియో చూసే ముందే లైక్ చేయండి. ఇలా లైక్ చేయండి అని ఎందుకు చెప్తున్నానంటే మీరు లైక్ చేయడం వల్ల వేరే వాళ్ళకి రికమెండ్ అవుతుందన్నమాట. సో ప్లీజ్ లైక్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ప్లీజ్. ఇక్కడైతే ఇంకా కేక్ కటింగ్ స్టార్ట్ చేస్తాను. జస్ట్ అలా కేక్ కటింగ్ స్టార్ట్ చేసి బండు బాబుకి కేక్ పెట్టి అలా ఒక ఫోటో తీసుకుంటున్నాను అనమాట పిల్లలతోని. ఇంకా బయటకు వెళ్దాం అనుకున్నాం కానీ మళ్ళీ నెక్స్ట్ డే స్కూల్ ఉంటుంది కదా ఎందుకులే అని చెప్పి వెళ్ళలేదండి. ఇంకా మా హస్బెండ్ కూడా కేక్ పెడుతున్నాను ఇక్కడ. కేక్ పెట్టిన తర్వాత ఒక్కొక్క ఫోటో అయితే అలా తీసుకుంటున్నాము. ఇంకా కేక్ కటింగ్ అయితే అయిపోయింది కదా అండి. ఇంకా కేక్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేద్దామని చెప్పి పెడదాం అనుకులోపు పిల్లలైతే పైన చాక్లెట్ ఉంటుంది కదా అదంతా కూడా ఖాళీ చేస్తారు. ఇంకా వాచ్ చూపిస్తాను అన్నాను కదండి, ఇదిగోండి నా వాచ్ అనమాట. నేను తీసుకున్నది మార్నింగ్ తీసుకున్నాను కదా టైమ్ ల్యాండ్లో ఆ వాచ్. ఇది నాకు ఈ టైప్ అయితే లేవండి, చైన్ టైప్ ఉన్నాయి కానీ ఇంత పెద్ద డైలు అయితే లేవు. నార్మల్ బెల్ట్ వాచెస్ ఉన్నాయి కానీ సరే శారీస్ మీదకి అది బాగుంటుంది కదా అని చెప్పి ఈసారి ఇలా ట్రై చేశాను. వాచ్ అయితే చాలా బాగుందండి. మీకు పెట్టుకుని కూడా చూపిస్తాను చూడండి. మీకు కుదిరితే కామెంట్ బాక్స్లో వాచెస్ కలెక్షన్ వీడియో కూడా పెడతాను. నేను స్టార్టింగ్లో అయితే చేశానండి, అది కూడా చూడండి. కామెంట్ బాక్స్లో అయితే ఆ లింక్ పెడతానండి. సో ఇదనమాట వాచ్.
ఇంకా ఈవినింగ్ అయితే ఇంకా పిల్లలైతే మార్నింగ్ మాతో పాటు రాలేదు కదా, సరే తింటారు, ఎలాగ బయటకు కూడా వెళ్ళలేదు కదా అని చెప్పి ఇంకా మా హస్బెండ్ అయితే చికెన్ ఫ్రైడ్ రైస్ అయితే ఆర్డర్ పెట్టారండి. ఇంకా అది తింటున్నాం ఇక్కడ పెట్టుకుని. పిల్లలైతే ఇంకా రాలేదు. మా హస్బెండ్కి నాకు ఇంకా ఆకలేస్తుందని మేము ఇద్దరం అయితే తినేస్తున్నాం. పిల్లలు కిందకి వెళ్ళారు ఆడుకోవడానికి. ఇంకా ఈ ఫ్రైడ్ రైస్ పెట్టుకుని మా హస్బెండ్ ఏదో మూవీ పెట్టారండి. ఈ మూవీ ఎవరికైనా తెలిస్తే నేమ్ కామెంట్ చేయండి, నాకైతే పేరు మర్చిపోయాను. అలా మూవీ చూస్తూ ఎంజాయ్ చేస్తున్నాం అనమాట ఫ్రైడ్ రైస్ అయితే. సో ఇలా గడిచిందండి నా బర్త్డే సెలబ్రేషన్ అయితే సింపుల్గా. ఇక్కడ కొన్ని పిక్స్ అయితే యాడ్ చేస్తున్నాను చూడండి. సో ఇదనమాట ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చిందా అండి? నచ్చితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి please. Thanks for watching. Bye bye.